Super star ఈ పదం తెలుగునాట ఒక ప్రభంజనం. సూపర్ స్టార్ krishna గారి తర్వాత ఆయన వారసుడిగా ఆ టైటిల్ కు న్యాయం చేసిన హీరో ప్రిన్స్ maheshbabu గారు. ఈ జనరేషన్ కు మహేష్ బాబే సూపర్ స్టార్. ఇక maheshbabu గారి తర్వాత ఆ టైటిల్ కు ఎవరు న్యాయం చేస్తారు అని ఇంతవరకు ఘట్టమనేని అభిమానులు ఎంతగానో ఎదురు చూశారు. maheshbabu గారి తర్వాత కొడుకు గౌతమ్ ఘట్టమనేని సూపర్ స్టార్ గా ఎదుగుతాడు అని అందరూ అనుకున్నారు. అయితే గౌతమ్ కంటే ముందు ఘట్టమనేని ఫ్యామిలీ నుంచి మరో సూపర్ స్టార్ రాబోతున్నారు. ఆయన ఎవరు వంటి ఎన్నో ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సూపర్ స్టార్ krishna గారు, రమేష్ బాబు గారు, maheshbabu గారు ఈ ముగ్గురు ఘట్టమనేని వంశం నుంచి వచ్చిన హీరోలు. krishna గారి కూతురు మంజుల గారు కూడా కొన్ని సినిమాల్లో నటించారు. krishna గారి చిన్నల్లుడు సుధీర్ బాబు హీరోగా ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. krishna గారి పెద్దమ్మాయి పద్మావతి గారి అబ్బాయి గల్లా అశోక్ కూడా హీరోగా ఎంట్రీ ఇచ్చారు. మహేష్ గారి పిల్లలు కూడా నటించడానికి రెడీ అవుతున్నారు. అయితే krishna, రమేష్ బాబు, maheshbabu ఫ్యాన్స్ మాత్రం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఘట్టమనేని హీరో జయకృష్ణ. జయకృష్ణ హీరోగా ఇవ్వబోయే ఎంట్రీ కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారి కుటుంబం నుంచి డజన్ మంది హీరోలు ఉన్నారు. అక్కినేని కాంపౌండ్ నుంచి అరడజన్ మంది హీరోలు ఉన్నారు. వెంకటేష్ గారి కుటుంబం నుంచి రానా గారు, ఇప్పుడు అభిరామ్ కూడా హీరోగా ఎంట్రీ ఇస్తున్నారు. ఇక అలాగే నందమూరి ఫ్యామిలీ నుంచి మోక్షజ్ఞ ఎంట్రీ కోసం కూడా, ఆ నటవారసుల ఎంట్రీ కోసం ఆయా కుటుంబాల అభిమానులు ఎదురు చూస్తూనే ఉన్నారు. అయితే krishna గారి మనవడు రమేష్ బాబు గారి కొడుకు జయకృష్ణ గారి మాత్రం త్వరలోనే హీరోగా ఎంట్రీ ఇవ్వబోతున్నట్లుగా సమాచారం. ఈ నేపథ్యంలో krishna గారి తమ్ముడు ఆది శేషగిరిరావు గారు ఒక ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడుతూ, ప్రస్తుతం ఘట్టమనేని కుటుంబం నుంచి రమేష్ బాబు కొడుకు జయకృష్ణ అమెరికాలో చదువుతూ ఉన్నాడు. అమెరికాలో చదివే చదువులో డిగ్రీతో పాటు ఫిల్మ్ కోర్సు కూడా చేస్తున్నాడు. అందులో టెక్నాలజీ, యాక్టింగ్ అన్నీ కూడా ఉంటాయి. New York Institute of Film Technology అది యూనివర్సిటీ. అయిన తర్వాత తిరిగి వస్తారు. తిరిగి వచ్చినాక వ్యాపారం చేస్తారా, లేదా సినిమాల్లో నిర్మిస్తారా, లేదా స్టూడియో నడుపుతారా, లేదా హీరోగా యాక్టింగ్ చేస్తారా అనేది అతని నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా యాక్టింగ్ అనేది వారి జీన్స్ లో ఉంది. తను కూడా చూడడానికి మహేష్ లాగా six feet one inch height ఉన్నాడు, మంచి బాడీ ఉంది, మంచి ఫిజిక్ ఉంది, యాక్టింగ్ లో కంటిన్యూ చేస్తే మేము హ్యాపీ అంటూ సూపర్ స్టార్ krishna గారి తమ్ముడు ఆది శేషగిరిరావు గారు రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇక రీసెంట్ గా సూపర్ స్టార్ krishna గారు మరణించడంతో ఈ విషయం మరోసారి హాట్ టాపిక్ అయింది. ఇక జయకృష్ణ చదువు నిమిత్తం విదేశాలలో ఉండడంతో krishna గారి ఆఖరి చూపు కోసం రాలేకపోయారు. అయితే అంత్యక్రియలు ముగిసిన తర్వాత కుటుంబంతో కలిసి చిన్న కర్మలో పాల్గొని krishna గారికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా దిగిన ఫోటోలు ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అయ్యాయి. ఈ ఫోటోలు ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మహేష్ తో దిగిన ఫోటో మాత్రం బాగా అట్రాక్ట్ చేస్తుంది.
ఈ ఫోటోలో బాబాయ్ అబ్బాయి ఇద్దరు ఒకే రంగు చొక్కా వేసుకుని ఫోటో దిగారు. మహేష్ ని జయకృష్ణని పక్క పక్కన చూస్తుంటే ఇద్దరు ఒకేలా కనబడుతున్నారు. జయకృష్ణ కటౌట్ చూస్తుంటే ఘట్టమనేని కాంపౌండ్ నుంచి మరో సూపర్ స్టార్ రెడీ అవుతున్నట్లుగా ఉంది. ఆ హైట్, పర్సనాలిటీ చూస్తుంటే హీరోకు ఉండాల్సిన లక్షణాలు మాత్రమే కాదు, హైట్లో బాబాయ్కి మించిపోయారని చెప్పాలి. సూపర్ స్టార్ టైటిల్ కి ఉండాల్సిన అర్హతలు సంపాదించినట్లు ఉంది. ఫోటో చూసి ఫ్యూచర్ చెప్పడం అని కాదు, కానీ జయకృష్ణ సోషల్ మీడియా ఖాతాలోకి వెళ్లి అతను టాలెంట్ ని చూస్తే నిజమే కాబోయే సూపర్ స్టార్ అని ఒప్పుకుంటారు. హీరో అంటే అందం మాత్రమే కాదు, హీరో అనే పేరును నిలబెట్టుకునేందుకు ఎంత కష్టపడాలో అంత కష్టపడాలి అనే విధంగా కష్టపడుతున్నాడు. గాల్లోకి నాలుగు ఐదు అడుగుల ఎత్తుకు ఎగురుతూ స్టంట్స్ చేస్తున్నారు. చూస్తుంటే ఈ అప్కమింగ్ సూపర్ స్టార్ మొదటి సినిమానే మార్షల్ ఆర్ట్స్ బ్యాక్డ్రాప్ లో చేస్తాడేమో అనిపిస్తుంది. ఈ వీడియోలో చూసిన అభిమానులు అయితే హైదరాబాదీ టైగర్ ష్రాఫ్ అని బిరుదు కూడా ఇచ్చేస్తూ ఉన్నారు. సూపర్ స్టార్ కృష్ణ గారు కుమారుడు ప్రిన్స్ మహేష్, రమేష్ బాబులు కలిసి ఎన్నో సినిమాలు చేశారు. వారు కలిసి తీసిన సినిమాలన్నీ మంచి విజయాలను అందుకున్నాయి. వారి ముగ్గురు కలయికలో సినిమా వచ్చింది అంటే అప్పట్లో బాక్సాఫీస్ దగ్గర కనక వర్షం కురిసేది. రమేష్ బాబు గారితో పాటు అప్పటికే కృష్ణ గారు సినిమాలు చేస్తూ విజయాలను అందుకుంటున్నారు. రమేష్ బాబు గారికి మాత్రం ఆశించినట్లు విజయాలు రాలేదు. సినిమా హిట్లు రాక ఆయన నటించిన రెండు సినిమాలు విడుదల కాక పూర్తిగా నిరాశకు గురయ్యారు. దాంతో సినిమాలకు స్వస్తి పలికారు. తండ్రి కృష్ణ గారు నటించిన ఎన్కౌంటర్ సినిమాలు ఒక పాత్రలో నటించి ఇక అప్పటి నుంచి సినిమాలు నటించడం మానేశారు. రమేష్ బాబు గారికి మృదులా గారితో వివాహం జరిగింది. వారికి ఇద్దరు పిల్లలు, కూతురు భారతి, కొడుకు జయకృష్ణ. రమేష్ బాబు గారు సినిమాలు చేయడం మానేసిన తర్వాత ప్రొడ్యూసర్ గా పలు సినిమాలు నిర్మించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బాలీవుడ్ లో అమితాబ్ బచ్చన్ తో సూర్యవంశం, ఇక ఆ తరువాత maheshbabu గారి నాలుగు సినిమాలకు నిర్మాతగా వ్యవహరించారు. రమేష్ బాబు గారి కుమారుడు జయకృష్ణ maheshbabu గారు హీరోగా తేజ దర్శకత్వంలో వచ్చిన నిజం సినిమాలో ఫస్ట్ హాఫ్ లో బాలనటుడిగా కనిపించారు. కృష్ణ గారు జయకృష్ణను వైజాగ్ లోని సత్యానంద గారి దగ్గరకు పంపి నటనలో శిక్షణను ఇప్పించారట. ఇక ఆ తర్వాత కృష్ణ గారు జయకృష్ణను అడ్వాన్స్డ్ యాక్టింగ్ కోసం అమెరికాలో యాక్టింగ్ కోర్సులో చేర్పించారు. అందుకనే కృష్ణ గారు చనిపోతే చూసేందుకు వెంటనే రాలేకపోయారు జయకృష్ణ. మూడవ రోజు జరిగిన చిన్న కర్మ కార్యక్రమానికి హాజరై ప్రియమైన తాతగారిని చివరిసారిగా చూసుకోలేకపోయినందుకు బోరుమని విలపించారు. ఈ చిన్న కర్మ రోజు జయకృష్ణను చూసిన చాలా మంది ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు చాలా ఇంప్రెస్ అయ్యారు. ఒడ్డు పొడుగులు, లుక్స్లు, చామ్లు maheshbabu గారిని పోలి ఉన్న జయకృష్ణను లాంచ్ చేయడానికి వారు సిద్ధమయ్యారు. అయితే జయకృష్ణను ఎప్పుడు ఎలా లాంచ్ చేయాలి అనే విషయాలని maheshbabu గారు ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. జయకృష్ణ మాత్రం యాక్టింగ్ తో పాటు డాన్స్, ఫైట్స్, హీరోకు అవసరమయ్యే ఇతర అన్ని విషయాలు ట్రైన్ అవుతున్నారు. maheshbabu గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే ఎంట్రీ ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. అయితే ఫ్యాన్స్ మాత్రం జయకృష్ణ వచ్చేస్తాడంటూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నారు. అతని పుట్టినరోజును ఘనంగా జరుపుకుంటున్నారు.
నిజానికి పెద్ద స్టార్ల కుటుంబంలో పిల్లల్ని లాంచ్ చేయడం కష్టం కాదు, నిలదొక్కుకోవడమే కష్టం. రమేష్ బాబు గారు పదిహైదు సినిమాల్లో హీరోగా చేసినా నిలదొక్కుకోలేకపోయారు. ఇలా చాలా ఎగ్జాంపుల్సే ఉన్నాయి. మరి జయకృష్ణ ఏం చేస్తారా అని ఎంతో ఆసక్తిని రేకెత్తిస్తున్నా తన తండ్రి విడిచి వెళ్ళిన దగ్గర నుంచి సూపర్ స్టార్ గా ఎదగాలని మనము మనసారా కోరుకుందాం. ఏది ఏమైనా జయకృష్ణ సూపర్ స్టార్ హీరోగా విజయవంతం కావాలని మనము మనసారా కోరుకుందాం. మరి సూపర్ స్టార్ krishna maheshbabu గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.